అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి తుపాకుల మోత మోగింది. విస్కాన్సిన్లోని మడిసన్లో అంబడన్ పాఠశాలలో కాల్పులు చోటు చేసుకున్నాయి. 12వ తరగతి విద్యార్థి ఈ ఘటనకు కారణమైనట్లు పోలీసులు తెలిపారు. ఈ కాల్పుల్లో 5గురు చనిపోయారు, మరో 5గురు గాయపడ్డారు. వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. నిందితుడు సైతం మృతుల్లో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. 400 మంది విద్యార్థులు చదువుతున్న పాఠశాలలో కాల్పుల ఘటనతో ఒక్కసారిగా భయాందోళనలు చోటు చేసుకున్నాయి. భారీ ఎత్తున లీజులు, వాహనాలు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు పాఠశాలను మోహరించాయి. ఘటనపై మడిసన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజా ఘటనలో అగ్రరాజ్యంలో మరోసారి తుపాకీ సంస్కృతిపై చర్చ సాగింది. తుపాకీ నియంత్రణ, పాఠశాలల భద్రత అమెరికాలో ప్రధాన రాజకీయ, సామాజిక సమస్యగా మారింది. ఇటీవల కాలంలో అమెరికాలో పాఠశాలల్లో కాల్పులు ఘటనలు పెరుగుతూ ఉన్నాయి. ఈ ఏడాదిలో మొత్తం 322 కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నట్లు ఓ నివేదిక తెలిపింది. అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి తుపాకుల మోత మోగింది. విస్కాన్సిన్లోని మడిసన్లో ఉన్న అంబడంట్ పాఠశాలలో కాల్పులు చోటు చేసుకున్నాయి. 12వ తరగతి విద్యార్థి ఈ ఘటనకు కారణమైనట్లు పోలీసులు తెలిపారు. ఈ కాల్పుల్లో 5గురు చనిపోయారు, మరో 5గురు గాయపడ్డారు. వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. నిందితుడు సైతం మృతుల్లో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. 400 మంది విద్యార్థులు చదువుతున్న పాఠశాలలో కాల్పుల ఘటనలో ఒక్కసారిగా భయాందోళనలకు చోటు చేసుకున్నాయి. భారీ ఎత్తున లీజులు, వాహనాలు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు పాఠశాలను మోహరించాయి. ఘటనపై మడిసన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజా ఘటనతో అగ్రరాజ్యంలో మరోసారి తుపాకీ సంస్కృతిపై చర్చ సాగింది. తుపాకీ నియంత్రణ, పాఠశాలల భద్రత అమెరికాలో ప్రధాన రాజకీయ, సామాజిక సమస్యగా మారింది. ఇటీవల కాలంలో అమెరికాలో పాఠశాలల్లో కాల్పుల ఘటనలు పెరుగుతూ వస్తున్నాయి. ఈ ఏడాదిలో మొత్తం 322 కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నట్లు ఓ నివేదిక తెలిపింది.